Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఇప్పటికీ నేను చెప్తున్నా, నిజంగా మన ఇండియాలో కొంతమందికి ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్, ఒక కారులో బ్లాస్ట్ జరిగిందని చెప్పి చాలా మందికి తెలియదు ఇంకా. నిజంగా ఇదైతే లిటరల్లీ చెప్తున్నా కదా, వేస్ట్గా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఆ షార్ట్స్కి రీల్స్కి అలవాటు పడిపోయి, ఆ ఎంటర్టైన్మెంట్కి అలవాటు పడిపోయి అసలు దేశంలో ఏం జరుగుతుందని చెప్పి అసలు ప్రజలకైతే ఏమైతే తెలియట్లేదు. చాలామంది ఇప్పుడు దగ్గర దగ్గర నేను ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే అవునంట కదా, ఎక్కడ ఏంది అన్నట్టు అడుగుతున్నారు అనమాట. అంటే ఇంకా వాళ్ళకి అవగాహన లేదు అసలు ఏం జరిగిందో. అసలు పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. అయితే పేర్లు చెప్పను, షార్ట్ కట్లో అయితే మనకు ఒక 5-6 మినిట్స్లో అయితే వీడియో అయితే కంప్లీట్ చేద్దాం. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. మొదటగా జమ్మూ కాశ్మీర్లో కొన్ని పోస్టర్లు ఇండియాకు వ్యతిరేకంగా పాకిస్తాన్ వాళ్లకు కొంచెం ఫేవర్గా ఒక కొన్ని పోస్టర్లు అయితే అతికేసే వ్యక్తి అయితే దొరికిండు. మామూలుగా అలా వ్యక్తి దొరికితే ఏం చేస్తారంటే కొంచెం వార్నింగ్ ఇచ్చి వదిలిపెడతారు, లేకపోతే 2-3 రోజులు జైలు వేసి వదిలిపెడతారు. కాకపోతే ఏంటంటే మన పోలీసులు ఏం చేశారంటే చాలా అంటే చాలా ఎంక్వైరీ అయితే చేసిర్రు. తన నుంచి అయితే ఎలా నిజం రాబట్టిర్రు అంటే ఒక్క తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ఒక్కరి వల్ల ఒక పెద్ద మన సునామీని అయితే మనం తప్పించుకోపోయినాం. ఒకవేళ కనుక పోలీసులు అతన్ని పట్టుకోకపోతే మాత్రం ఈ 2 నెలల్లో దగ్గర దగ్గర 1,00,000 నుంచి 1,20,000 మంది చనిపోయే అవకాశం అయితే మనకు ఉండేది. అయితే తను దొరికిన తర్వాత మనకు కొందరి పేర్లు అయితే చెప్పడం జరిగింది. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వాళ్ళ మీద మనోళ్ళు నిఘా పెట్టి ఒక్కొక్కరిని అయితే పట్టుకోవడం జరిగింది. దాంట్లో చాలా మంది డాక్టర్లు ఉర్రు. ఒక్కొక్కరి దగ్గర గన్నులు, అలాగే పేలుడుకి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు, అలాగే పౌడర్లు అయితే వాళ్ళ దగ్గర లభించినాయి. ఒకరి దగ్గర అయితే ఏకంగా 2900 కిలోల బాంబు బ్లాస్ట్ చేసే నైట్రేషన్ పొటాషియం ఏదో దాని పేరు తెలియదు మనకైతే, ఆ పౌడర్ అయితే దొరికింది. నిజంగా మీరు నమ్ముతారో నమ్మరో, పుల్వామా దాడిలో జరిగినటువంటి బాంబు బ్లాస్ట్ మీకు తెలిసే ఉంటుంది. అది ఓన్లీ 80 నుంచి 120 కిలోల మధ్యలో ఉన్న ఒక పౌడర్ మాత్రమే. అంటే మీరు అర్థం చేసుకోండి, 80 కిలోలకు సంబంధించినటువంటి బాంబ్ బ్లాస్టే పుల్వామా దాడిలో అంతమందిని పలిగొని అంత తీవ్రంగా ఉంది కదా. అలాంటిది 2900 కిలోలు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, దగ్గర దగ్గర ఒక 100 నుంచి 200 బాంబ్ బ్లాస్టులు జరిగే అవకాశాలు అయితే ఉండేది. అది మన పోలీసులు అయితే నిజంగా వాళ్ళకు రెండు చేతులెత్తి నిజంగా నమస్కరించాలి. ఎందుకంటే వాళ్ళు అది పట్టుకోవడం వల్ల సీక్రెట్గా ఒక మిషన్ని చేసి ఆ 2900 కిలోలని పట్టుకోవడం వల్ల ఇప్పుడైతే మనమైతే ఊపిరి పీల్చుకున్నట్టు అయింది. అయితే ఢిల్లీలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్కి అక్కడ దొరికినటువంటి 2900 కిలోలకి ఖచ్చితంగా సంబంధం ఉంది. ఆల్రెడీ అందరూ వీడియోలు చేసిర్రు, పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది, ఖచ్చితంగా ఇది అది ఒక్కరే అని చెప్పి. ఎలానో ఇప్పుడు చూద్దాం. అయితే మనకు పట్టుకున్న తర్వాత ఈ కొందరు డాక్టర్ పేరు అయితే చెప్పిండు. మనోళ్ళు పోలీసులు అయితే ఒకరొకరిని ఒక్కొక్కరిని పట్టుకోవడం జరిగింది. దానిలో 2900 కిలోలు అయితే దొరికింది. అయితే దానికన్నా ముందు అంటే ఈ ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగే కన్నా ముందే ఒక డాక్టరు ఒక సీడ్స్ నుంచి, విత్తనాల నుంచి ఒక విషపూరితమైన పదార్థాన్ని అయితే రెడీ చేసిండు. అది అయోధ్యలో కావచ్చు, అట్లా కొన్ని కొన్ని టెంపుల్‌లల్లో కలిపి 1,00,000 మంది ప్రాణాలు తీద్దామని చెప్పి అయితే వాళ్ళైతే ప్లాన్ చేసిర్రు. అక్కడ ఆ ప్లాన్ కూడా వాళ్ళది అంటే ఈ నెరవేరలేదు. ఎందుకంటే పోలీసులు కూడా ఆ డాక్టర్‌ని పట్టుకుర్రు. దానికి సంబంధించినటువంటి దాన్నైతే సీజ్ చేసిర్రు. ఈ 2 దొరికిన తర్వాత ఇంకో డాక్టర్ కూడా అయితే దొరికింది. లేడీ డాక్టర్ కూడా దొరికింది. తను దొరికిన తర్వాత ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో, ఢిల్లీలో ఉన్నారు కదా! బాంబ్ బ్లాస్ట్ చేద్దామని రెడీగా ఉండు కదా! తను కూడా దొరుకుతాడేమో అన్న భయంతోని ఆ పౌడర్‌ని అంటే వేరే దగ్గరికి మనకు సరఫరా చేద్దామనో, లేకపోతే హడావిడిలా నేను కూడా దొరుకుతున్నా అని చెప్పి హడావిడిలో అయితే మనకు ఢిల్లీలో అయితే బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది. ఫస్ట్ చాలా మంది ఏమనుకున్నారంటే ఇది హ్యుందాయ్ i20 car అనమాట. అయితే సీఎన్‌జీ ఎనుకున్నటువంటి సిలిండర్ పేలడం వల్ల ఇది జరిగిందని చెప్పి ఫస్ట్‌లో అయితే వచ్చింది. కాకపోతే కొందరు స్పెషలిస్టులు ఏం చెప్పిర్రంటే నిజంగా సీఎన్‌జీ సిలిండర్ పేలితే అంటే పక్కనున్న ఐటెము లేకపోతే ఒక పక్కకున్న వెహికల్ మాత్రమే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటది. కాకపోతే ఏందంటే ఇది సీఎన్‌జీ కాదు, ఖచ్చితంగా బాంబ్ బ్లాస్టే. అందుకే అంతమందికి గాయాలైనాయి, అంతమంది చనిపోయారు. లేకపోతే ఇంత దారుణంగా అయితే ఉండదు. ఒక 1 కిలోమీటర్ లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్క బిల్డింగ్ కూడా షేక్ అయిపోయిందంట. అంత ఘోరంగా అయితే ఆ బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది. అయితే ఈ బాంబ్ బ్లాస్ట్ గల కారణాలు అంటే ఈ అంతా టర్కీ నుంచెల్లి జరిగిందని చెప్పి ఈరోజు పేపర్‌లో అయితే వచ్చింది. టర్కీ నుంచెల్లి వీళ్ళు ఎవరెవరైతే ఈ డాక్టర్లు టర్కీని విజిట్ చేసిర్రంట, అక్కడి నుంచెల్లి ఈ ప్లాన్ అంతా జరిగిందని చెప్పి మనకైతే రీసెంట్‌గా ఈరోజు పొద్దున అయితే తెలిసింది మనకు. అయితే ఈ ఎవరైతే బాంబ్ బ్లాస్ట్ చేద్దామని మనకు ఢిల్లీలో దొరికిన అతను ఒక 3 గంటల ముందు ఒక మసీద్ దగ్గర మాస్క్ పెట్టుకొని మరి ఒక మసీద్ దగ్గర 3 గంటల పాటు వేచి ఉండు. అంటే అది మేబీ చెప్పలేం, అక్కడి నుంచెల్లి పై వాళ్ళ నుంచెల్లి గ్రీన్ సిగ్నల్ రాకపోవడము, లేకపోతే అక్కడ పబ్లిక్ ఎక్కువ లేకపోవడం వల్లనో మేబీ తనైతే 3 గంటల వరకైతే అక్కడనే ఉండి, మనకు రెడ్ ఫోర్ట్ తెలుసు కదా! ప్రధాని జెండా ఎగరేసే దగ్గర కొంచెం దూరంలోనే ఈ బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది. ఎప్పుడైతే సాయంత్రం 6 నుంచి 7 మధ్యలో చాలా పబ్లిక్ రోడ్ల మీదకి వచ్చిర్రో అప్పుడు ఆ కార్‌ని తీసుకొని రోడ్డు మీదకైతే వచ్చిండు. ఇప్పటికి తెలియంది ఏందంటే కావాలని ఆత్మాహుతి దాడి చేసుకొని బాంబు పేల్చిండా? లేకపోతే అది అనుకోకుండా వెళ్ళిందా? అన్నది మాత్రం ఇంకా తెలవదు. అది తెలుస్తది. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మాత్రం మీకు ఖచ్చితంగా ఇస్తా. మీకు కనుక ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఈ 5 మంత్స్, 6 మంత్స్ బ్యాక్ కిరాయికి వచ్చిన వాళ్ళు, ఈ 2, 3 మంత్స్ బ్యాక్ అయితే ఎవరో వచ్చి కిరాయికి ఉంటున్న వాళ్ళు, లేకపోతే ఇంట్లోకి అలో చేయని వాళ్ళు, అంటే వాళ్ళ ఇంట్లోకి ఎవరిని అలో చేయరు. బయట నుంచెల్లే మాట్లాడి బయట నుండే ఉండి, ఇట్లాంటి వాళ్ళు కొందరు ఉంటారు చూసినావా? అలాంటి వాళ్ళు ఎవరైనా అనుమానం ఉంటే మాత్రం ఖచ్చితంగా 100కి ఖచ్చితంగా, లేకపోతే పోలీసుల దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ మాత్రం ఖచ్చితంగా ఫిర్యాదు చేయండి. ఎందుకంటే నమ్ముతారో నమ్మరో, వాళ్ళు ప్లాన్ చేసింది మొత్తం మీద 20 కార్ల పైన ప్లాన్ చేసిర్రు. మనకైతే ఇప్పటికైతే ఒక 3 నుంచి 5 కార్లు దొరికినట్టయితే మనకు సమాచారం. ఇంకా మిగతా కార్లను కూడా పట్టుకునే ప్రయత్నంలో అయితే పోలీసులు అయితుర్రు.
ఇది ఎంత ఘోరం అంటే ఇప్పుడు నిజంగా ఎవరైతే ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళు లేని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకు డబ్బు ఆశ చూపి వాళ్ళని ఉగ్రవాదులకు పిలిచి ఆత్మాహుతి దాడులైతే జరిపిస్తారు. కాకపోతే ఈ దాంట్లో పాల్గొన్న వాళ్ళు ఏందంటే మొత్తం ఉన్నోళ్ళే. మనకు హైదరాబాద్‌లో ఒకనికైతే 3 ఫ్లోర్ బిల్డింగ్ ఉంది. చాలా రిచ్ డాక్టర్లు ఆళ్ళు. మంచి సెటిల్ అయిన ఉన్నోళ్ళు. వాళ్ళు అసలుకి ఎట్లా దీనికి ఒప్పుకోరో నాకైతే అర్థమైతలేదు. నిజంగా పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు చేసిరంటే ఒక సక్కదనం. అలాంటిది మన ఇండియాలో ఉంటూ, మన ఇండియాలో పెరుగుతూ అసలుకు ఎట్లా చేయాలనిపించిందో నాకు ఇంకా అర్థమైతలేదు. నిజంగా ఎవరైతే ఈ స్టిక్కర్లు, పేపర్లు అంటించే వ్యక్తి దొరకకపోయుంటే మాత్రం నిజంగా ఈ 2 నెలల్లో చాలా అంటే చాలా ఘోరం జరిగేది. మన ఇండియా అయితే నిజంగా అసలు ఇక మాటల్లో చెప్పలేము. నిజంగా ఈ మేబీ ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ ఒకటి జరిగింది. అది నిజంగా బాధాకరం. కానీ పోలీసులకైతే నిజంగా సెల్యూట్ చెప్తున్నా. నిజంగా మనమందరం అసలు వాళ్ళకు ఇక మాటలు చెప్పలేను నేను. ఎందుకంటే ఒక పెద్ద ప్రమాదం నుంచి అయితే మనం కాపాడిర్రు. చైన్ సిస్టమ్ లాగా ఒకరి నుంచెల్లి ఒకరిని, ఒకరిని, ఒకరిని అటు చాలా అంటే చాలా మందిని పట్టుకుర్రు. ఇంకా మనకు తెలియకుండా చాలా మంది మన ఇండియాలో ఉండే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా మీకు గనక ఎవరి మీదైనా అనుమానం ఉంటే మాత్రం అది నిజమైనా గానీ, అబద్ధమైన గానీ ఖచ్చితంగా కంప్లెయింట్ అయితే చేయండి. ఎందుకంటే చెప్పలేం, మేబీ వాళ్ళు గనక ఉగ్రవాదులకు సంబంధించిన వాళ్ళైతే మాత్రం మనం ఎంతోమంది ప్రాణాలని కాపాడిన వాళ్ళమైతే మనమైతాం.